పార్టీ కార్యాలయానికి ఓపెనింగ్ విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, హుజురాబాద్ ఒక యువ నాయకుడు టైగర్ ప్రణవ్ బాబు గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరి సభ్యులకు అందరికీ స్వాగతం, నమస్కారం తెలియజేస్తున్నాము. నిన్న జరిగిన సరే అంశం కానటువంటి కాకపోయినా నిన్న జరిగినటువంటి కోర్టు స్టే ద్వారా అందరూ కొంత ఏదో ఊపిరి పీల్చుకున్నట్టు అయింది అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈసారి మాత్రం మా కాంగ్రెస్ పార్టీ నుండి ఈ వీణవంక మండలం నుండి జడ్పీటీసీ, ఎంపీటీసీలు మరియు ఎంపీపీ ఖచ్చితంగా మేమే కైవసం చేసుకుంటాము. ఎందుకంటే ఖచ్చితంగా దొంగతనం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఈరోజు మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఏదో మేనిఫెస్టో రిలీజ్ చేస్తారట. ఏ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు మీరు? ఏం దొంగతనం రిలీజ్ చేస్తారు? ఫస్ట్ మీరు ఇచ్చిన మేనిఫెస్టో మేము రిలీజ్ చేసినా చూసుకో. ప్రజల గుండెల్లో ఉన్నది, ప్రజల మనసులో ఉన్నది, అందరూ చదువుకున్నారు. వాళ్ళు కనుక బయటకు వచ్చిరనుకో తట్టుకోలేకపోతారు మీ బీఆర్ఎస్ వాళ్ళు. అదే కాకుండా ఇకపోతే బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడతారు. రాను రాను బీజేపీ పార్టీ అధికారంలో వస్తే మన తెలంగాణలో ప్రజలు రోడ్డు మీద తిరిగే అవకాశం ఉండదు. మొన్న సీజేపీ మీద డైరెక్ట్గా కోర్టులనే ఒక అత్యున్నతమైన న్యాయస్థానం మీదనే ఒక బూటు విసిరేయడం జరుగుతుంది. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ కూడా అసలు దాంతో తిరగడమే తప్పు, తెలంగాణ ప్రజలు కానీ వీళ్ళు కానీ. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అత్యున్నత అగ్రవర్ణాల పార్టీ కింద లెక్కించబడ్డ పార్టీ అది. ఏదైనా ప్రజలకు సమన్యాయం జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరుగుతుంది. కుల, మత, వర్గ, లింగ భేద ఎలాంటి అభిప్రాయాలు లేకుండా జరిగే తీర్పునిచ్చే పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఇక్కడ జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలను కైవసం చేసు కైవసం చేసుకుంటాము. అలాగే హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో కూడా మా ప్రణవ్ బాబు గారిని ఎమ్మెల్యేగా ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎమ్మెల్యే చూడడానికి మేము సిద్ధంగా ఉండి అహర్నిశలు కష్టపడి ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ.